అన్న అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే డిస్ట్రిక్ట్ పాసింగ్, సిటీ పాసింగ్ బండ్ల గురించి అయితే, మన డిస్ట్రిక్ట్ పాసింగ్ గురించి అయితే చాలా అయితే స్ట్రైకులు నడుస్తున్నాయి కదా, దానివల్లనైతే ఈ వీడియో అయితే చేస్తున్నా. కొన్ని డిస్ట్రిక్ట్ అన్న వాళ్ళు అయితే ఈ వీడియో అయితే జాగ్రత్తగా అయితే చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఏంటంటే మన సిటీ ఆటో డ్రైవర్ అన్నలు అయితే మండే రోజు, సోమవారం రోజు ఏంటంటే ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్కి అయితే వెల్ వెళ్ళడం అయితే జరుగుతుంది. దాంట్లో ఏంటంటే మన ఆర్టీఓ ఆఫీస్లో అయితే మనకు ఒక లెటర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లకు పట్టట్లేదు కదా, దాని గురించి అయితే దాని గురించి ఒక పూర్తి వీడియో అయితే చేస్తాను నేను. మన డిస్ట్రిక్ట్ అన్నలు ఎవరన్నా డిస్ట్రిక్ట్ ఆటో నడిపిస్తే మండే రోజు అటు సైడ్ వెళ్ళకండి అన్న. ఎందుకంటే సిటీ పాసింగ్ బండ్లు మొత్తం ఒక దగ్గర దగ్గర రెండు మూడు వందల బండ్లు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ మీరు అక్కడ వెళ్తే చాలా ఇబ్బంది కూడా పడేటట్లు పడే ఛాన్సెస్ అయితే ఉంది. మొన్ననే చూసుండ్రు కదా మీరు, బండ్లు అయితే మన Hyderabad auto driver అన్నలు ఏం చేసిండ్రంటే వాళ్ళు పట్టుకొని పిఎస్లో అయితే అప్పగించడం అయితే జరిగింది. ఒక దగ్గర దగ్గర పది బండ్లు పట్టిపిచ్చి మనకి ఏంటంటే చాలాన్లు అయితే వేపియడం అయితే జరిగింది. అండ్ రేపు సోమ ఈరోజు అయితే శనివారం, సోమవారం రోజు కొంచెం చూసి జాగ్రత్తగా నడిపించుకోండి అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే ఎంత వీలైతే అంత తొందరగా ఆ బండి అమ్ముకొని సిటీ పాసింగ్ తీసుకోండి అన్న, మంచిగా ఉంటుంది మీకు కూడా. నేను చెప్పేది ఒకటే, మళ్ళా ఎందుకు అమ్ముకుంటారు ఎందుకు లేదు అని మీ ఇష్టం అది. ఎందుకంటే మనం దీని మీద ఆధారపడి బతుకునికే అంటే సిటీ పాసింగ్ నడిపించుకుంటే ఏమి ఇబ్బంది లేదన్న మనకు. అది డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి తీసుకొని మనం ఎక్కడ సిటీలో వెళ్ళినా కూడా ఎక్కడ పట్టుకుంటుండ్రు ఎక్కడ ఆపుతుండ్రు అర్థం కావట్లేదు. అందువల్ల అయితే చెప్తున్నాను నేను, సిటీ పాసింగ్ బండి తీసుకొని అయితే నడిపించుకుంటే మంచిగా ఉంటుంది అన్న. మన సబ్స్క్రైబర్ అన్నలకైతే చెప్పడం ఇది. అండ్ మండే రోజు మీకు మంచిగా అక్కడ గుర్తుపెట్టుకొని అయితే అసలు వెళ్ళకండి, చాలా ఇబ్బంది పడతారు చూడండి. అండ్ నేను ఇంకా అప్డేట్ అయితే ఇస్తాను మండే రోజు ఏమేమి అవుతుంది ఎట్లా అనేది అయితే. ఎంత వీలైతే అంత తొందరగా చాలా స్ట్రిక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి డిస్ట్రిక్ట్ బండ్లు ఈ మండే తర్వాత అయితే మనకు అసలు నడవనిచ్చేటట్లు అయితే లేరు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు తీసేసి సిటీ పాసింగ్ బండి తీసుకుంటే మంచిగా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని చాలా మన ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరి దగ్గర అయితే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి ఉందో అక్కడ వెళ్ళకండి, కొంచెం మీకే మంచిగా ఉంటుంది చూడండి. మీ గురించి చెప్తున్నాను నేను, మండే రోజు అసలు వెళ్ళకండి. అండ్ మన బ్రదర్స్ ఎవరన్నా నడిపిస్తే వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం మనం. మండే రోజు ఏమవుతుంది ఎట్లా అవుతుంది అనేది అయితే అప్డేట్ అయితే ఇస్తాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను ఇలాంటి అప్డేట్ మరిన్ని ఇస్తూ ఉంటాను. Thank you so much, bye bye.